కీర్తన. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు, ఘోరమైన తపములను కోరనేటికి మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు. తారక శ్రీరామనామ ధ్యానము గానము చేసి వేరు దైవములను ఎదుకనేటికి మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు. భాగవతుల పాదజలము పైన జల్లుకొన్న చాలు. బాగు మీరినట్టి అమృతపానమేటికి మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు. పరుల హింస చేయకున్న పరధర్మమంతే చాలు. వరులను రక్షింతునని పలికి నేటికే మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు. దొరకుని పరుల ధనము దోసకయుండినా చాలు. గుర్తుగాను గోపురము గట్ట నీటికే మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు. పరగ దీనజనులందు పక్షముంచినను చాలు. పరమాత్ముని యందు ప్రీతి పెట్ట నేటికే మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు. హరిదాసుల పూజలాచరించ చాలు. హరిని పూజ చేయుట నేటి యహమామేటికే మనసా. శ్రీరాముని దివ్యనామస్మరణ చేయుచున్న చాలు. జపతపనుష్ఠానములు చేసి మూడులకై వడిబుద్ధులు జగదీశుని దివ్యనామ చింతన కోసమే మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు. చలనము లేక ఏ వేళ చింతించే మహాత్ములకు జపతనుష్ఠానములు చేయనేటికి మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు. అతిథి వచ్చి ఆకలన్న నన్నమిడినిదే చాలు. అతిథి వచ్చి ఆకలన్న నన్నమిడితే చాలు. క్రతువునయ వలయన నేడి కాంక్ష నేటికి మనసా. క్రతువునయ వలనయు నేడి కాంక్ష నేటికి మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు. సతతము మన భద్రగిరి స్వామిని నమ్మిన చాలు. సతతము మన భద్రగిరి స్వామిని నమ్మిన చాలు. ఇతర మతములు ఏటి ఎతకల దేటికి మనసా. ఇతర మతములన్నీ ఏడి ఎతల దేటికి మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు. ఘోరమైన తపములను కోరనేటికి మనసా. శ్రీరాముల దివ్య నామస్మరణ చేయుచున్న చాలు.